హాయ్ అండి, ఎప్పట్లైనా సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు చెప్పబోయే వీడియో ఏమిటి అంటే, మేము మొన్న మా పాపకి వెంట్రుకలు సెకండ్ టైం తీపిద్దామని తిరుపతి అయితే వెళ్ళామండి. ఎప్పుడూ మేము 300 రూపాయల టికెట్కి అయితే వెళ్ళేవాళ్ళం. కానీ ఈసారి అవి అనుకోకుండా రావడం వల్ల అందులోనూ 2 మంత్స్కి ముందే బుక్ అయిపోయావంటండి. ఇంక అందుకని ఇలాగ అప్పటికప్పుడు ఇంకా ఫ్రీ దర్శనానికి వెళ్దామని డిసైడ్ అయ్యి, ట్రైన్స్ కూడా మనకి ఏవి అందుబాటులో లేకపోయేసరికి ఇలా వందే భారత్ ట్రైన్ ఒకటే ఉంది. అందుకని ఇలాగ వందే భారత్లో అనేది ప్రయాణించాము. ఈ వందే భారత్లో జర్నీ అనేది ఎలా ఉందంటే, నాకు మాత్రం ఫస్ట్ టైమే, మా హస్బెండ్ వాళ్ళు మాత్రం సెకండ్ టైము. లాస్ట్ టైం వాళ్ళు తిరుపతి వెళ్ళినప్పుడే ఇది ఎక్కారండి. మాకు లాస్ట్ టైము ఒకసారి ఇలా లక్కీ డిప్లో మాకు ఇలాగ సర్వదర్శనం అంటారు కదా, వెంకటేశ్వర స్వామిని 2 ద్వారాల నుంచి చూసేది. ఆ దర్శనం అయితే మాకు లక్కీ డ్రా ద్వారా తగిలింది. కానీ నాకు వెళ్ళే అదృష్టం లేదు. మా అబ్బాయి మా హస్బెండ్ వెళ్ళారు. సేమ్ వాళ్ళు అప్పుడు ఇలా వందే భారత్ ట్రైన్ అనేది ఫస్ట్ టైం వాళ్ళు ఎక్కారు. నేనైతే ఇది ఫస్ట్ టైం, వాళ్ళకి సెకండ్ టైము. కానీ వందే భారత్ ట్రైన్ అనేది నాకు అంత బెనిఫిట్గా అనిపించలేదండి. చిన్నపిల్లలతో వెళ్తే చాలా ఇబ్బందిగానే ఉండిద్ది. ఎందుకంటే మనకి సీటు, మనం కూర్చునే సీట్ల సిస్టమ్ అయితే అంత కన్వీనియంట్గా నాకు అనిపించలేదు. చిన్నపిల్లలతో ఉండే వాళ్ళకి ఇబ్బందిగానే ఉండిద్ది. అది సింగిల్ పర్సన్ పెద్దవాళ్ళకి మాత్రం బాగా సెట్ అవుతుంది. దానికి తోడు మనకి జర్నీ అనేది చాలా ఫాస్ట్గా అవుతుందండి. మాకు ఒంగోలు నుంచి తిరుపతికి వెళ్ళేది 3 అవర్స్లో మాకు చక్కగా చేరుకున్నాము. నాకు అదొకటి మాత్రం బాగా నచ్చింది. త్వరగా అయితే వెళ్తాము, అది బాగుంది. ఇంకొకటి ఏంటంటే కాస్ట్ వచ్చేసి మాకు 700 పడిందండి మనిషికి. అలాగా ఇందులో జర్నీ అయితే చేసాము. ఏదో అలాగా పిల్లలతో ఇబ్బంది పడతాము అనుకున్నాం, కానీ పర్వాలేదు. కానీ సీట్ అదే కూర్చోవడానికి అయితే ఇబ్బందిగానే ఉంది. చిన్నపిల్లలతో మరి వాళ్ళు కొంచెం ఇబ్బందిగానే ఉంటారు కదా, అందుకని. తర్వాత ఇంకా దర్శనం వచ్చేసి మేము ఎలానా చిన్నపిల్లలతో వెళ్ళేది కదా, ఇలా ఫ్రీ దర్శనం అయితే చాలా ఇబ్బంది పడతాము, ఎన్ని రోజులు మనం ఆ లాకర్లో ఉంచుతారో అని భయపడ్డాం. కానీ మేము వెళ్ళిన రోజున పెద్దగా జనం అయితే లేరండి. మా అదృష్టం కొలిది దర్శనం కూడా మాకు బాగానే అయ్యింది. నైట్ 7కి వెళ్ళాము, మార్నింగ్ 5కి అయితే బయటికి రావడం జరిగిందండి. అంతసేపు మమ్మల్ని లాకర్లో ఇలా ఉంచి ఎక్కువ నైట్ అంతా ఇంకా లాకర్లోనే ఉంచారు. మార్నింగు 4:30 4:30కి అయితే వదిలారండి. దర్శనం అయితే బాగానే చేసుకున్నాము ఆ భగవంతుడి దయ వల్ల. మేము ముందు వెళ్ళగానే ఇక దిగగానే చక్కగా ఇలా పాపకు గుండె అనేది కొట్టించి తర్వాత రూమ్కి అనేది వెళ్ళి చక్కగా ఆ రోజు ఇంక వెంటనే స్నానం చేసి ఇంక దర్శనానికి అయితే వెళ్ళిపోయాము.
వెళ్ళడం వల్ల మాకు నైట్ అంతా ఇంక ఉండడం వల్ల మార్నింగ్ అయితే చక్కగా దర్శనం అనేది అయిపోవడం వల్ల మాకు చాలా అదృష్టం అనుకోవాలి. మార్నింగ్ వెళ్ళుంటే చాలా నరకమే అనిపించే వాళ్ళమండి. ఎందుకంటే జనం కూడా చాలా ఎక్కువ పెరిగిపోయారు. ఇంకప్పుడు ఇది మనకి రూమ్స్ తీసుకునే చోటండి ఇందాక వచ్చింది. ఇప్పుడు మాత్రం ఇది మనము దర్శనానికి వెళ్ళేటప్పుడు మనకి తగులుతుంది కదా. అండ్ అన్నదానానికి వెళ్ళేటప్పుడు కూడా మేము దర్శనానికి వెళ్ళినప్పుడు తీయలేదు, కానీ ఇది అన్నదానానికి వెళ్ళినప్పుడు అండి దేవుడి దర్శనం చేసుకున్నాక ఒక్కసారైనా మనము ఆ ప్రసాదం అనేది.
అన్నదానానికి వెళ్ళినప్పుడు అయితే ఈ వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. దగ్గర దగ్గరే కదండి చక్కగా టెంపుల్ అండ్ అన్నదానము. అందుకనే మేము ఇలాగ మార్నింగ్ అయితే ఇలాగ బ్రేక్ఫాస్ట్కి అయితే మాత్రం మనకు కట్టు పొంగల్ అనేది పెట్టారండి. తర్వాత ఆఫ్టర్నూన్ అయితే భోజనం ఇలాగా ఉంది. చాలామంది గుడికి వెళ్తారు కానీ ఇలా అన్నదానం అనేది తినరు కదండి. ఆ స్వామివారి ప్రసాదం నచ్చినా నచ్చకపోయినా ఒక్కసారైనా తింటే చాలా మంచిదండి. అందుకని ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే వెళ్ళి ఒక్కసారైనా మనకి ఒక పూటైనా సరే ఆ ప్రసాదం అనేది మీరు తినండి. ఇదే నా రిక్వెస్ట్ అండి. చూసారు కదండి ఎంత ఖాళీగా అయితే అనిపిస్తుందో. నెక్స్ట్ డే మాత్రం మీరు చూడాలి, అసలు జనం మామూలుగా లేరు. ఆ రోజు మా అదృష్టం అనుకోవాలో ఏమో కానీ నిజంగా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. నిజంగా ఎంత ఇబ్బంది పడతామా అని భయం అయితే పడ్డాను నేను. చిన్నపిల్లలు, అందులో నైట్ టైం అయితే మాత్రము కొంచెం పిల్లలు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చారు. మా పాపకి 1 ఇయర్, అలానే మిగతా పిల్లలు కూడా అంతే చిన్నగా ఉన్నారండి. పాపం వాళ్ళకి చిరాగ్గా ఉంటుంది కదండి ఒకే ప్లేస్లో ఉండేసరికి. నైట్ అంతా అలా ఏడుస్తూనే ఉన్నారండి పిల్లలు. మా పాప కూడా ఎందుకో చల్లదనానికి ఏమో కానీ ఒకటే ఏడుపండి. కానీ ఏదో రకంగా ఆ స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇలాగా 4:30కి అయితే మమ్మల్ని వదిలేరండి. నైట్ మేము 7కి వెళ్తే స్వామివారి దర్శనానికి ఇలా 4:30కి అనేది ఆ లాకర్లో నుంచి ఇక బయటికి ఇలా వచ్చి దర్శనం అనేది చేసుకున్నాం. కరెక్ట్గా ఆ టైంలోనే స్వామివారికి పూజలు అనేవి చేశారు. అదొకటి అదృష్టం అనుకోవాలి. మేము కరెక్ట్గా ఆ పూజల టైంకి అయితే మేము వెళ్ళాము. ఆ స్వామివారిని చక్కగా కళ్ళారా చూస్తే నిజంగా ఏడుపు వస్తుందండి. అంత బాగా ఎంత కష్టపడింది కూడా మనము ఆ స్వామిని చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. నిజంగా దర్శనం అయితే బాగా జరిగిందండి. ఇది మనకి అన్నదానంలో లోపలండి కదా. మీరు ఎంతమంది వెళ్ళారో ఒక చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఎన్నిసార్లు అనేది వెళ్ళారో. మార్నింగ్ అయితే చెప్పాను కదా ఖాళీగానే ఉంది. ఆఫ్టర్నూన్ అయితే మొత్తం హాల్ అంతా నిండిపోయిందండి జనాలతో. ఇదండి మా జర్నీ ఇలా సాగింది. చిన్నపిల్లల్ని వేసుకొని నిజంగా అప్పటికప్పుడే మాకు ప్రయాణం అనేది ఇంక వెంట వెంటనే అయిపోయింది. వెంట వెంటనే రావడం కూడా అయిపోయింది మాకు.
ఇలా ఇంకా ప్రత్యేకించి ఏ ఊర్లు కూడా వెళ్ళలేదు, దర్శనానికి వెళ్ళాం. దర్శనం చేసుకొని వెంటనే ఇంకా మళ్ళీ వందే భారత్ ట్రైన్ అనేది ఎక్కాము. ఇలా జరిగిందండి మా జర్నీ. ఓకే ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.